ఇక్కడ మనం మాంగళ్య దోషం గురించి మాట్లాడుకుంటున్నాం. తరువాత రాహు శాంతి. jathagam ప్రకారం లగ్నంలో రాహువు ఉంటేనే రాహు దోషం. అలా రాహు ఉంటే గనక రాహుకి శాంతి జరిపించాలి. లేదు అంటే రాహుకి శాంతి చేయించామంటారు. jathagam చూస్తే రాహు ఎక్కడో ఉంటాడు, అది ఉపయోగం లేదు. అదేవిధంగా అరటి చెట్టుకి తాళి కట్టి అరటి చెట్టుని కొట్టేయడం, అది ఎంతటి మూఢత్వమో తెలుసా? నేను అడుగుతున్నాను, అరటి చెట్టుకి తాళి కడితే తను సంసారం చేయగలడా? అరటి చెట్టుకి తాళి కట్టి దానితో పిల్లల్ని కనగలిగితే ఓకే. ఇది ఎంతటి మూఢనమ్మకమో చూడండి. దీని గురించి నేను అడిగినప్పుడు ఇదివరకు ఒక ఆవిడ వచ్చి చెప్పింది, మాంగళ్య దోషానికి గాను గాడిదతో పెళ్లి చేశామని చెప్పారు. ఏమండి, పిల్లాడికి దోషముంది, 45 ఏళ్లు వస్తున్నా పెళ్లి కావట్లేదు, పరిహారం చేశారా అని అడిగితే అవును స్వామి, 2-3 సార్లు గాడిదకిచ్చి పెళ్లి చేశామని చెప్తుంటారు. ఇదివరకటి రోజుల్లో ఓ కథ ఉండేది. అది ఏమిటి అంటే, ఒక ఆచార్యుడు, జ్యోతిష్యం చదివిన వ్యక్తే, చాలా బుద్ధిమంతుడు, శాస్త్రం తెలిసిన వ్యక్తి. వారు కొంచెం కంగారుగా ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు.